ఇండియాలో తొలిసారిగా జరిగే ఫార్ములా ఈ రేస్కు మన hyderabad ఆతిథ్యం ఇవ్వనుంది. హుస్సేన్ సాగర్ పరిసరాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల స్ట్రీట్ సర్క్యూట్ పై ఫార్ములా ఈ కార్లు మెరుపు వేగంతో దూసుకెళ్లనున్నాయి. అయితే ఈ నెల పదకొండున జరిగే మెగా ఈవెంట్ కోసం ట్రాక్ గ్యాలరీ ఏర్పాట్లు చివరి దశకు చేరుకున్నాయి. పోయినేడాది ఇదే ట్రాక్ పై ఇండియన్ రేసింగ్ లీగ్ లో formula level three cars speed చూసిన జనాలకు ఇప్పుడు త్రీ హండ్రెడ్ ప్లస్ స్పీడ్ తో దూసుకెళ్లే జెన్ త్రీ ఈ కార్లు మరింత కిక్ నివ్వనున్నాయి. అయితే ఈ రేసింగ్ గురించి తెలిసిన వాళ్లకు formula one two three four levels పోటీలపై అవగాహన ఉండి ఉంటుంది. వీటిలో పోటీ పడే కార్లన్నీ ఫ్యూయల్ తో నడుస్తాయి. బ్యాటరీ ఎలక్ట్రిక్ సాయంతో నడిచే ఎలక్ట్రిక్ కార్లతో నిర్వహిస్తున్న ఏకైక రేసింగ్ ఛాంపియన్షిప్ ఫార్ములా ఈ. ఇది రెండు వేల పద్నాలుగులో బీజింగ్ లో షురు అయింది. అయితే మోటార్ స్పోర్ట్స్ ను ఆర్గనైజ్ చేసే ఇంటర్నేషనల్ ఆటోమొబైల్ ఫెడరేషన్ ఎఫ్ఐఏ రెండు వేల పంతొమ్మిదిలో దీనికి వరల్డ్ ఛాంపియన్షిప్ హోదా ఇచ్చింది. అప్పటి నుంచి దీన్ని A B B F I A Formula E world championship గా పిలుస్తున్నారు. ఎలాంటి కార్బన్ ఎమిషన్స్ ఉద్గారాలు వెలువడని ప్రపంచంలోని తొలి స్పోర్ట్స్ ఈవెంట్ ఇదే. సాధారణంగా ఫార్ములా రేసులన్నీ సిటీ అవుట్ స్పోర్ట్స్ కు ఇండ్లకు దూరంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక రేసింగ్ ట్రాక్ పై జరుగుతాయి. కానీ సిటీ మధ్యలోని రోడ్లపై ఏర్పాటు చేసిన ట్రాక్ స్ట్రీట్ సర్క్యూట్ పై జరగడం ఫార్ములా ఈ మరో స్పెషాలిటీ. ఈ రెస్టారెంట్ లో ముచ్చట్లతో మొదలైన ఫార్ములా ఈ ప్రారంభం వెనుక ఆసక్తికర విషయం ఉంది. రెండు వేల పదకొండులో Spain business man Formula E founder Alejandro Agag F I A president Jean టాడోతో ఓ restaurant లో క్యాజువల్ గా ముచ్చట్లు పెడుతుండగా మొత్తం ఎలక్ట్రిక్ కార్లతో ఇంటర్నేషనల్ రేసింగ్ చేస్తే ఎట్లుంటుంది అనే ఆలోచన వచ్చింది. అయితే ఏడాది తిరగకుండానే ఆ ఆలోచన నిజమైందంట. రెండు వేల పద్నాలుగు పదిహేనుతో generation one gen one electric కార్లతో ఈ రేస్ మొదలైంది. ఇక ఫస్ట్ ఎడిషన్ పద్నాలుగు దేశాల్లో నిర్వహించగా బీజింగ్ లో జరిగిన తొలి రేస్ లో లూకాస్ డి గ్రాస్ గెలిచాడు. ప్రస్తుతం జెన్ త్రీ కార్లు వాడుతున్నారు. ఇక రై రై అంటూ దూసుకెళ్లే జెన్ త్రీ కార్లతో ఈ రేస్ ఫ్యాన్స్ కు వినోదంతో పాటు ఎయిర్ పొల్యూషన్, వాతావరణ మార్పుల ప్రభావాలను తగ్గించాలనే విషయంలో సందేశం కూడా ఇస్తోంది. ఈ రేసింగ్ సిరీస్ తో ఎలాంటి పొల్యూషన్ ఉండదు. ఇక ఎలక్ట్రిక్ వెహికల్స్ తయారీ వాడకాన్ని ప్రోత్సహించేలా చేస్తుంది. ప్రతి తర్వాతి సీజన్లో ఉద్గారాలను తగ్గించే అవకాశాలను గుర్తించేందుకు కృషి చేస్తోందని, వంద శాతం రినవబుల్ ఎనర్జీ పునరుత్పాదక ఇంధన టార్గెట్ ను అందుకునేందుకు ఫార్ములా ఇప్పటి వరకు అన్ని సీజన్లలో యాభై రెండు శాతం వ్యర్థాలను రీసైక్లింగ్ చేసిందట.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.